విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము mithuna rasi వారికి జూలై టు డిసెంబర్ వరకు ఫైనాన్షియల్ స్థితి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఇది ఏవైతే ఉందో ఇది గోచరం లోపల జరుగుతున్న గ్రహస్థితి ఆధారంగా మీకోసం నిర్మితం చేయడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి, గ్రహాల దగ్గర ఉన్న బలాబలాలు చూసుకొని ఇది రిపోర్ట్స్ అంటే చెప్పబోయే విషయాలు మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. 2024లో కనుక మీరు చూసుకున్నట్లయితే 6 మంత్స్ గడిచిపోయాయి, 6 నెలలు గడిచిపోయాయి. ఇక మిగిలిన 6 నెలల లోపల కూడా కనుక మీరు చూసుకున్నది అందులో జూలై కూడా సగం అయిపోయింది. ఇక్కడ జూలై నుంచి మనం డిసెంబర్ వరకు చెప్తున్నాం. కాబట్టి ఇది ఏదైతే నేను చెప్పబోతున్నానో ఇది సూర్య స్థితి ఆధారంగా ఉండబోతుంది. సూర్య స్థితి ఆధారంగా అంటే రవి రాశి పరివర్తన చేస్తూ ఉంటారు, దాని ఆధారంగా శని నక్షత్ర పరివర్తన చేసుకుంటుంటారు, దాని ఆధారంగా దేవగురు బృహస్పతి నక్షత్ర పరివర్తన అవుతుంటారు, దాని ఆధారంగా అలాగే కుజుడు రాశి పరివర్తన చేస్తూ ఉంటుంటాడు, దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం జరిగింది. కాబట్టి ఈ రాశి ఫలాలు అనుకునే కన్నా మీరు ఒక రిపోర్ట్స్ అనుకోండి. అంటే నార్మల్గా గోచరంలో ఉండబోయే గ్రహస్థితి ఆధారంగా మీకోసం కేవలం ఫైనాన్షియల్ ఎలా ఉండబోతుంది మనం ఇప్పుడు చర్చించుకోబోతున్నాము. ఇందులో కేవలం మీకోసం నేను 4 ముఖ్యమైన విషయాలు చెప్పబోతున్నాను. చాలా జాగ్రత్తగా మీరు వినడానికి ప్రయత్నించండి. చూడండి, ఇక్కడ mithuna rasi వారికి ఈ దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ స్థానంలో ఉన్నారు. ద్వాదశ స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. ఇన్కమ్ సోర్స్ పరంగా కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు 20 ఆగస్ట్ 2024 వరకు ఖర్చులు చాలా ఉంటాయి. ఖర్చులు చాలా ఉంటాయి అంటే మీరు భరించలేని ఖర్చులను కావు, కాస్త మీకు ప్రెషర్ ఎక్కువ అవుతూ ఉంటుంది. కాస్త ప్రెషర్ మీకు ఎక్కువ అవుతుంటుంది. అప్పులు చేసే అవకాశం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఒకవేళ అప్పు చేసి ఉన్నట్లయితే అటు పక్క నుంచి కాస్త ఇబ్బంది కూడా అవుతూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారో, ఏ విధంగా మాట్లాడతారో, ఎలా మాట్లాడతారో, పరువు కానీ తీయరు కదా, ఇలాంటి విషయాల్లో భయం ఉంటూ ఉంటుంది. కోర్ట్ కేస్, పోలీస్ కేస్ ఇలాంటి క్షేత్రాల లోపల ఇలాంటి చోటు కాస్త ఖర్చులు ఉంటుంటాయి.
ఆరోగ్యపరంగా కూడా అంత బాగుండదు. ఖర్చులు అక్కడనే ఖర్చు అవుద్ది, ఖర్చు అక్కడనే ఖర్చు అవుద్ది. ఇలా కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి? కొత్త కొత్త స్కిల్స్ డెవలప్ చేసుకోండి, కొత్త కొత్త స్కిల్స్ డెవలప్ చేయండి. అని ఎవరికైనా ఏదైనా సలహా ఇచ్చేటప్పుడు ఎవరికి సలహా ఇవ్వకండి, ఎవరికి ఇలాంటి రకమైన సలహా ఇవ్వకండి. ఒకవేళ సలహా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినట్లయితే అది మీకే ఇచ్చుకోండి సలహా, మీకు మీరు సలహా ఇచ్చుకోండి. అది మీకోసం చాలా చాలా మంచి పని చేస్తుంది. కాబట్టి మీకు 20 ఆగస్టు వరకు ఆర్థిక క్షేత్రం లోపల చాలా బీభత్సంగా ఖర్చులు ఉండబోతున్నాయి. డబ్బు మీ దగ్గర ఒక రకంగా చెప్పాలంటే ఆగదు. ఎంత ఆగాలని ప్రయత్నించినా కూడా అది ఏదో విధంగా ఏదో కారణాల వల్ల ఖర్చు అవుతూనే ఉంటుంటది. జాగ్రత్తగా కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎందుకంటే ఏకాదశాధిపతి కుజుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. 20 ఆగస్ట్ తర్వాత కుజుడు మీ రాశికి వస్తాడు. అప్పుడు చాలా బాగుంటుంది, అప్పుడు చాలా బాగుంటుంది. మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, అప్పుడు చాలా మంచి ధనయోగం అయితే కనబడుతుంది. ధనయోగానికి మీకు 20 ఆగస్ట్ తర్వాత మంచి రోజులు, మంచి సమయం తప్పకుండా ఉండబోతుంది. కానీ అదే టైం లోపల అప్పులు కూడా ఉంటాయి. ఇతపురం మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో, ఎవరి దగ్గర ఎంత కాస్త డబ్బు తీసుకున్నారో వాళ్ళకి ఎంతో కాస్త మళ్ళీ రిటర్న్ ఇవ్వండి. ఎంతో కాస్త మీరు మళ్ళీ వాళ్ళకి రిటర్న్ ఇవ్వండి. ఒకవేళ మీ బిజినెస్ కనుక ఉన్నట్లయితే 20 ఆగస్ట్ తర్వాత క్లయింట్స్ పెరుగుతుంటారు, క్లయింట్ పెరుగుతుంటుంటారు. అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కనుక మీది ప్రొఫెషనల్ కనుక ఉన్నట్లయితే ఇది మీకు చాలా సహయోగం చేస్తుంది అవుట్ ఆఫ్ అంటే ఆఫ్టర్ 20 ఆగస్ట్ తర్వాత. కాబట్టి చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే 20 ఆగస్ట్ తర్వాత మీ ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త ముందుకెళ్ళే అవకాశం చాలా ప్రబలంగా అయితే ఉండబోతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీకు ఇక్కడ మీకు 14th September నుంచి 15th October వరకు, 14th September నుంచి 15th October వరకు ఈ టైంలో కాస్త మీరు చేసిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రయత్నాలు కాస్త విఫలమే ఎక్కువ అవుతుంటాయి. అలా అని మీరు ప్రయత్నాల్ని ఆపకండి, అలా అని మీ ప్రయత్నాల్ని అస్సలు ఆపకండి. మీ పని మీరు చేస్తూనే ముందుకెళ్ళండి. అండ్ ఈ పీరియడ్ లోపలనే మీకు ఒక మంచి యోగం కూడా ఉండబోతుంది. ఏంటంటే విదేశాలకు వెళ్ళే యోగం కనబడుతుంది. ఎవరైతే జాబ్ నుంచి మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే జాబ్ కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో, ఏదైనా పని కోసం విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఆ టైం లోపల మంచి యోగం అయితే వర్తించు. ఇక 15th October నుంచి అలా డిసెంబర్ ఎండింగ్ వరకు చాలా బాగుండబోతుంది. ఖర్చులు ఉంటాయి, ఖర్చులు ఉండడం స్వాభావికం, తప్పు కాదు. ఎందుకంటే ఖర్చు ఇది ప్రకృతి నియమం, ఖర్చు అవ్వడం ప్రకృతి నియమం. కానీ ఆదాయం కూడా ఆ విధంగా ఉండాలి. ఆదాయం కూడా ఆ విధంగా ఉంటుంది అంటే తప్పకుండా ఉంటుంది. 20 ఆగస్ట్ తర్వాత మీ ఆదాయం లోపల అన్ని మంచి స్థితిలో ఉండబోతున్నాయి. కానీ ప్రయత్నానికి చాలా బలం అయితే తోడు ఉండాలి. ప్రయత్నానికి కనుక తోడు ఉన్నట్లయితే బలం తప్పకుండా ఈ గోచరంలో ఉన్న యోగం కూడా మీకు చాలా చాలా అనుకూలంగా వర్తిస్తుంది. మూడు విషయాలు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒకటి, ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. అటుపక్క చాలా ఖర్చు కనబడుతుంది. ఎందుకంటే నేను డబ్బు చెప్తున్నాను, డబ్బు వచ్చుదని చెప్తున్నాను, కానీ మీకు ఆ ఖర్చు ఆరోగ్యం పైన ఎక్కువ ఖర్చు అవుతుంటుంది. రెండోది, ఈ టైం లోపల ప్రత్యేకంగా ఏంటంటే దాంపత్య జీవితం లోపల చిన్న చిన్న క్లాషెస్ అవుతుంటాయి. చిన్న చిన్న పరివర్తన వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల, కాస్త ఈగో వల్ల, కాస్త కోపాల వల్ల, రాగద్వేషాల వల్ల, కాస్త కొన్ని కారణాల వల్ల గొడవలు అవుతుంటాయి. అది మీరు మరీ సీరియస్గా తీసుకోకండి, మరీ అంత సీరియస్గా తీసుకోకండి. ఎందుకంటే సప్తమాధిపతి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నట్లయితే కాస్త మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం సరిగ్గా ఉండదు, అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చు అవుతుంటుంది. కాస్త వాళ్ళకి టెన్షన్ కనుక ఇచ్చినట్లయితే మైండ్ బ్లాక్, అంటే మైండ్ లోపల ఏదో ఒక రకమైన కాస్త చక్రం నడుస్తూ ఉంటుంటుంది. అలాంటి మీరు వదిలేయండి. ఇంకో విషయం ఏంటంటే బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనుక మీరు చూసుకున్నట్లయితే 15th October తర్వాత చాలా బాగుండబోతుంది. 20 ఆగస్ట్ నుంచి 15th September వరకు మంచి టైం ఉంది. ఇక 15th October నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు మంచి టైం అయితే ఉండబోతుంది. ఈ సమయం మధ్య లోపల ఇప్పుడు ఏవైతే నేను చెప్పానో దీని మధ్యలో ఏం జరుగుద్ది, దీని మధ్యలో కాస్త భయం ఏర్పడుతుంటుంది. కొత్త కొత్త ఏదో చేయాలని కాస్త మనకి ఆలోచనలు వస్తుంటాయి, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంటారు. అదే రకంగా అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. రాహుకేతుకి సంబంధించిన గోచరం లోపల అన్ని గ్రహాలు కంబైన్ ఉండడం వల్ల కొన్ని అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఈ 6 మంత్స్ లోపల చాలా ఎక్కువ ఉండబోతుంది. కానీ ధనయోగం గురించి నేను చెప్పాను బాగుంటుందని, కానీ తప్పు నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే ఎంత ధనయోగం ఉన్నా కూడా ఖర్చులు కూడా దానికన్నా ఎక్కువగానే ఉంటుంటాయి. జాగ్రత్తగా ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి అని ఒక వ్యక్తి పైన పరిపూర్ణంగా విశ్వాసం పెట్టి మీరు ముందుకెళ్ళండి. ఆత్మవిశ్వాసం ఉండాలి, మంచి విషయము. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నట్లయితే అది మన పతనానికి కారణమవుతుంటుంది. శ్రీమాత్రే నమః.